నదిలో నీళ్లు సాధారణంగా ఏ రంగులో ఉంటాయని అడిగితే నీళ్లకు రంగేంటి అని సమాధానం వస్తుంది. కానీ ఓ నది గురించి తెలిస్తే మాత్రం మీ సమాధానం మారిపోతుంది. ఎందుకంటే ఆకాశంలో ఉండాల్సిన ఇంద్రధనుస్సు కాస్త నది నీళ్లలో పారుతూ కనిపిస్తుంది. ఓసారి ఈ సీన్ ఊహించుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఆకాశంలోని రెయిన్బో కలర్స్ అన్నీ నది నిండా పారుతుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. అయితే ఇది ఫ్యాంటసీ కాదు, నిజంగానే ఈ భూమిపై రెయిన్బో కలర్స్తో ప్రవహించే ఓ నది ఉంది. మరి ఆ నది ఎక్కడుంది? రెయిన్ కలర్స్తో ఆ నదిలో నీళ్లు ప్రవహించడం వెనుకున్న మర్మమేంటి? ఈ ప్రకృతి రహస్యాన్ని సైన్స్ ఛేదించిందా? అన్నీ తెలుసుకోవాలంటే let's watch. ఆ నది నిండా రంగురంగుల నీళ్లు పారుతూ ఉంటాయి. ఆ నది ఆకాశంలోని ఇంద్రధనుసులా భిన్న వర్ణాలతో కనిపిస్తూ పర్యాటకుల మదిని దోచేస్తుంది. సైన్స్ కళలు మిళితం చేస్తూ సహజ సిద్ధంగా ప్రవహించే ఈ నది ఒక అద్భుతం. ఇక సాధారణంగా నదుల్లో నీరు ప్రవహిస్తుండడం, అమాంతం సముద్రంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఓ నదిలో నీరు మాత్రం రంగు రంగులుగా మారి ఇంద్రధనుస్సును తలపిస్తుంది. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ, నీలం, నలుపు వంటి 5 రంగుల కలయికతో చూపరులను కనువిందు చేస్తుంది. ప్రకృతి అద్భుత సృష్టికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్న ఆ నది పేరు can crystals river. ఇది కొలంబియాలో ఉంది. దీన్నే ద్రవ ఇంద్రధనుస్సు అని కూడా పిలుస్తారు. ఈ రివర్ను చూసేందుకు పర్యాటకులు ఎగబడుతూ ఉంటారు. ఈ can crystals river అటు సైన్స్ ఇటు కళలను మిళితం చేసే ఓ అరుదైన సహజ దృశ్యం. అడవుల గుండా ప్రవహిస్తూ ఎంతో అందంగా కనిపించే నది. ప్రపంచంలోనే అత్యంత సుందరమైన రివర్గా దీన్నే అంటారు. అందుకే స్థానికులు ఈ నదిని దివ్య ఉద్యానవనం అని కూడా పిలుస్తారు. అయితే నిత్యం ప్రవహించే ఈ can crystals river అందాలు చూడాలంటే, ఈ భిన్న వర్ణాలు కన్నులారా వీక్షించాలంటే మాత్రం జూన్ నుంచి సెప్టెంబర్ మధ్యలోనే మాత్రం సాధ్యమవుతుంది. ఈ దృశ్యాలు మాత్రం ఏడాది పొడవునా కనిపించవు. జూన్ సెప్టెంబర్ మధ్యలో నది నీటి మట్టం తగ్గినప్పుడు మాత్రమే ఇంద్రధనుస్సు వర్ణాలు కనిపిస్తాయి. అందువల్ల ఈ సహజ సౌందర్యమైన రివర్ను చూసేందుకు జూన్ నుంచి పర్యాటకులు పోటెత్తుతారు. నవంబర్ వరకు ఈ నది అందాలు పర్యాటకులను కట్టిపడేస్తాయి. అయితే ఈ నది వరకు చేరుకోవడమే ఎన్నో మధుర జ్ఞాపకాలను మిగిల్చే సాహసంతో కూడిన పని. విమానం ద్వారా మకరేనియా పట్టణాన్ని చేరుకోవాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ట్రెక్కింగ్ చేస్తూ క్యాన్ క్రిస్టల్ను సందర్శించాల్సి ఉంటుంది. కొన్ని నియమిత ప్రదేశాల్లో మాత్రమే ఈ నదిలో ఈతకు అనుకూలమని పర్యాటకులు చెప్తూ ఉంటారు. అయితే ఈ నది నీళ్లు ఇంకా రెయిన్బో కలర్స్గా మారడం వెనుక మర్మాన్ని కూడా కనిపెట్టేశారు శాస్త్రవేత్తలు. మకరేనియా క్లావిగెరా అనే జల మొక్క ప్రభావం కారణంగా can crystals నదిలో నీరు ఇలా నీలి రంగు నుంచి వివిధ వర్ణాలకు మారుతుంది. నది దిగువన ఉన్న క్లావిగెరా మొక్కపై సూర్యరశ్మి పడగానే నీరు ఎర్రగా మారుతుంది. విభిన్న కాంతి వేగంతో ప్రకాశవంతమైన నీలం, గులాబీ, నారింజ, మెరూన్ వంటి రంగులు నదిలోని రాళ్లతో కలిసిపోతూ ఉంటాయి. నది దిగువ భాగంలో ఉన్న ఈ మొక్క చూడ్డానికి అందంగా ఉండడమే కాకుండా పర్యావరణ పరిస్థితులకు చాలా సున్నితంగా ఉంటుందట. ఈ ప్రత్యేకత ప్రపంచంలో ఈ రివర్కి మాత్రమే ఉంది.